ఎన్నికల నుంచే వివాదాలు ఆయన చుట్టుముట్టాయి. పెద్ద దేశం కదా అని అన్ని దేశాలు సైలెంట్ గానే ఉంటున్నాయి. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసే కొన్ని పనులు మీడియాలో పలు చర్చలకు దారితీస్తున్నాయి. భార్యతో సయోధ్య లేకపోవడం, ప్రపంచమంతా తెలిసేలా అతన్ని ఆమె అవాయిడ్ చేయడం 3 సార్లు ప్రపంచ కెమెరాలు క్లిక్ మరిపించాయి. వాటిని నిమిషాల్లో వైరల్ చేశాయి. ఇక పోప్కి షేక్ హ్యాండ్ ఇచ్చే సమయంలో కూడా ట్రంప్ వీడియో వైరల్ అయింది. అయితే తాజాగా ట్రంప్ మరోసారి వార్తల్లోకి వచ్చారు. ఫ్రాన్స్లో పర్యటిస్తున్న ఆయన ఆ దేశాధ్యక్షుడు Emmanuel Macron భార్య బ్రిగేడ్ అందంపై షాకింగ్ కామెంట్స్ చేశారు. ట్రంప్ ఆయన భార్య మెలానిన్ మెక్రాన్ దంపతులు కలిసి ప్యారిస్లోని లెనిన్ వాలిడిస్లో పర్యటించారు. అక్కడ మ్యూజియంను సందర్శించారు ఇరువురు. ఆ సమయంలో ట్రంప్ ఫ్యామిలీకి వీడ్కోలు పలుకుతుంటే ట్రంప్ చమత్కారం చేశారు. బ్రిగేడ్ను ఉద్దేశించి మీ శరీర పౌష్ఠవం షేప్ బాగుంది అనడంతో అది మీడియాలో రికార్డైంది. దీంతో ట్రంప్పై అందరూ విమర్శలు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.